Welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా బాబు వాళ్ళ స్కూల్లో జరిగిన silambam కాంపిటేషన్ అనమాట. silambam అంటే చెప్పాను కదండి, కర్రసామ. మన సైడ్ అయితే కర్రసామ అంటారనమాట. ఇక్కడైతే కోచ్ వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి వాళ్ళకి కొంచెం సన్మానం లాగా అయితే చేశారు. చేసిన తర్వాత వాళ్ళతో వామప్ చేయించారండి. వామప్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఫస్ట్ వాళ్ళు స్కూల్లో చేశారు కదా, దాన్ని ఎలా చేస్తున్నారు ఏంటి అనేది కొంచెం టెస్ట్ చేశారనమాట. ఒక్కొక్క టూ మెంబర్స్ని అలా తీస్ తీసుకొని నేమ్స్ వైజ్గా తీసుకొని ఇంకా పిల్లల్ని అయితే ఇలా చేయించారు. కూడా మనకేంటంటే బెల్ట్ వైజెస్ అన్నీ ఉంటాయండి. ఎల్లో, ఆరెంజ్ అట్లా సెవెన్ బెల్ట్స్ ఏమో ఉంటాయంట. నాకు అంత ఐడియా లేదు కానీ ఇంకా మా బాబు వాళ్ళకి ఏంటంటే సెకండ్ బెల్ట్ అనుకుంటా, సెకండ్ బెల్ట్కి అయితే వచ్చాడు. ఇంకా ఇక్కడైతే సెకండ్ బెల్ట్ మా బాబు వాళ్ళది వచ్చేసి ఆరెంజ్ అనమాట. ఫస్ట్ బెల్ట్ వచ్చేసి ఎల్లో బెల్ట్ అండి. ఇంకా మా బాబు వాళ్ళకైతే ఆరెంజ్ బెల్ట్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట ఈసారి. లాస్ట్ టైం కూడా పెట్టానండి silambam కాంపిటేషన్ వాళ్ళ స్కూల్లో. ఏంటంటే చాలా బాగా కండక్ట్ చేస్తారు. ఏదైనా ఏ ప్రోగ్రామ్ అయినా కూడా మీరు ఇంతవరకు చూసే ఉండుంటారు కదా, స్కూల్లో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తారు. పిల్లలకి ఏంటంటే ఇలాంటి యాక్టివిటీ అనే యాక్టివిటీస్ అనేది ఎక్కువ నేర్పిస్తారనమాట. ఇంకా పిల్లల్లో ఏంటంటే అప్పట్లో మన చిన్న ఏజ్గా ఉన్నప్పుడు ఈ కర్రసాము అనేది చాలా ట్రెండ్ అండి. ఇంకా ఇప్పుడు మాకు ఇటు సైడ్ వచ్చిన తర్వాత పిల్లలకైతే ఇది కంపల్సరిగా అయితే స్కూల్లో ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఇలా నేర్పించండి. ఇలాంటి silambam కాంపిటేషన్ చేయటం వల్ల పిల్లలకు కూడా కొంచెం వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి ఏంటి అనేది దీంట్లో అయితే బాగా నేర్చుకుంటారండి పిల్లలైతే. అంటే ఏదన్నా బయట ఏదన్నా కాంపిటీషన్ జరిగినా వాళ్ళకు వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది చాలా బాగా ఐడియా అయితే ఉంటుందన్నమాట. ఇది నేర్చుకోవటం వలన పిల్లలకి ఏంటంటే యు అంటే ఎల్కేజీ యూకేజీ నుంచి కూడా నేర్పిస్తారు, కానీ కాంపిటీషన్ అనేది ఫస్ట్ క్లాస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. వీళ్ళల్లో ఏంటంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫిఫ్త్ వాళ్ళకైతే కండక్ట్ చేశారండి. అంటే యూకేజీ వాళ్ళ మా చిన్న బాబుకి ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి కాంపిటీషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి యూకేజీ చదువుతున్నాడు కాబట్టి తనకైతే నార్మల్గా క్లాసెస్లో చెప్తారు, కానీ silambam, కరాటే ఇవన్నీ కూడా ఇంకా వీళ్ళకైతే కాంపిటీషన్ లేదనమాట. నెక్స్ట్ ఇయర్ నుంచి ఫస్ట్ బాబుకి కూడా ఇలాంటి కాంపిటీషన్స్ అన్నీ కూడా ఉంటాయి. స్కూల్లో అయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది చాలా బాగా కండక్ట్ చేశారు. ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా నేను మీకు ప్రతి ఒక్కట ఒకటి కూడా వీడియో అయితే పోస్ట్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి యాన్యువల్ డే అయితే ఉందనమాట. అది కూడా నేను త్వరగానే అయితే పోస్ట్ చేస్తాను. అది పార్ట్స్ వైజ్గా పోస్ట్ చేస్తానా ఏంటి అనేది కూడా చెప్తానమాట.
మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి త్వరగానే ట్రై చేస్తానండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే కాంపిటేషన్ అయితే జరుగుతూ ఉంది. పిల్లలైతే చాలా బాగా చేస్తున్నారు. ఇంకా వీళ్ళైతే కొంతమంది నేషనల్ లెవెల్లో కూడా అవార్డ్స్ అయితే వచ్చాయన్నమాట.
நீ எங்கேயோ போய் இடிச்சிட்ட.
ఏంటంటే సపరేట్ సపరేట్గా అయితే పెట్టలేదన్నమాట, టైం చాలా అయిపోయింది అని చెప్పేసి.
அப்படியே அப்படியே உட்காரு. இந்த
ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా పిల్లల ప్రోగ్రామ్ అనేది ఇంకా టైం అయిపోతుంది అని చెప్పేసి అందరికీ వన్ బై వన్ కాకుండా టూ మెంబర్స్ టూ మెంబర్స్కి అయితే పెట్టారు.
ம்.
వీళ్ళల్లో కాంపిటీషన్కి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారండి. అప్పుడు మా బాబు కూడా వెళ్ళాల్సింది, ఇంతకుముందు బ్లాగ్లో కూడా పెట్టాను. కాకపోతే అనుకోని పరిస్థితుల వల్ల మా బాబు అయితే వెళ్ళలేకపోయాడు అప్పుడు ఊరు వెళ్ళటం వలన. ఇంకా ఇక్కడైతే పిల్లలు చూసారా, స్టిక్ని తిప్పుతూ వార్మప్ చేస్తూ చాలా బాగా అయితే చేస్తున్నారు కదా. అప్పట్లో అయితే అసలు చాలా బాగా ముసలి వాళ్ళు కానీ అందరూ కూడా చేసేవాళ్ళు అనమాట.
பொறுமையா பொறுமையா
ఇంకా ఈ టైంలో వీళ్ళకి నేర్పించటం అనేది చాలా ఈజీ అవుతుంది. అది కాక వాళ్ళు కూడా చాలా త్వరగా అయితే నేర్చుకుంటారనమాట.
என்னோட வீட்டில் ஷூட்டிங் எடுக்கிற வரைக்கும் கேக்குக்கு
ఈ టైంలో పిల్లలకి నేర్పించటమే కరెక్ట్ అని నా ఉద్దేశం.
பேசுறத விட அது இனிமையா இருந்தது.
మీ అందరికి ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇంకా ఇక్కడైతే పిల్లలు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చూసేయండి.
ஐடி கார்டில்
ம். அச்சோ!
நிதிஷ் ஐடி கார்டில்
நம்ம ஏன் அப்படி திங்க் பண்ணிட்டானா அவன் எப்படி திங்க் பண்ணுவான்? பேசும்போது இவ்வளோ நேரம் வீட்டில்.
இன்னும் நிறைய பேர் இருக்காங்க.
ம். ஆமா. செகண்ட் முடிய போகுது.
திவ்யா தான் முக்கியம். என்ன கேம் ஃபார்ட்டி கேம் வேன் மட்டும்.
வேன்.
அவன் வந்து என்ன I don't want come in ma'am, they are making எல்லாம் விளையாடுறாங்க, நான் மட்டும் விளையாட முடியல.
அது ரெண்டு வாரத்துக்கு முன்னாடி மார்ச் ஃபஸ்ட்.
இன்னும் சின்ன மேம் இருக்காங்களா? வரவே இல்ல.
யாரோ இன்டர்வியூ பண்ணிருக்காங்க.
ஆஹா. ருத்ரா அண்ணா வரலையா? அந்த சைடு இருக்காங்களா?
ஓப்பன் பண்ணிருக்காங்க.
ம். தஷ்வந்த் அம்மா கூட வரலையா? வரேன்னு சொன்னாங்க.
Next இது வந்து ஒன்லி ஃபார் டெம்பிள் ஆக்டிவிட்டீஸ். இந்த ஏரியால
வைக்கிற வரைக்கும் தெரியாது.
இதெல்லாம் விலாக்ல போட்டுருங்க. நீங்க மட்டும் விலாக்ல
தமிழ.
இதை வந்து கட் பண்ணிட்டு தானே போடுவீங்க? அன்மியூட் மியூட் பண்ணிட்டு இல்லைன்னா அடுத்து வாய்ஸ் ஓவர்.
ஆமா.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబు టర్న్ అయితే వచ్చేసింది అనమాట. మా బాబు వాళ్ళ ఫ్రెండ్తో అయితే ఇక్కడ కాంపిటీషన్కి అయితే ఇద్దరు స్టార్ట్ అయ్యారనమాట. ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
டேய் அந்த சைடு போடா.
எனக்கு அந்த விலாக் உட்காந்து
பெண்ட்.
ఇంకా ఇక్కడైతే చేసేసారనమాట. ఇంకా టీమ్ వైజ్గా ఏంటంటే టైం అప్పటికే అయిపోయిందండి, త్రీ ఓ క్లాక్ అవుతుందన్నమాట. పిల్లలకి ఏంటంటే త్రీ కల్లా స్కూల్ అనేది క్లోజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మూవ్ చేశారనమాట. ఇంకా వీళ్ళకి ఏంటంటే ఎల్లో బెల్ట్ వాళ్ళకి ఎల్లో బెల్ట్ అనేది, గ్రీన్ ఆరెంజ్ బెల్ట్ వాళ్ళకి ఆరెంజ్ బెల్ట్ అనేది ఇంకా ఇవ్వటం అయితే జరుగుతుంది. లాస్ట్లో పిల్లలైతే అసలు వార్మప్ చేస్తూ ఆ స్టిక్ని తిప్పటం కానీ వాళ్ళు చేసే పెర్ఫార్మెన్స్ కానీ చాలా బాగా అనిపించింది అనమాట.
அப்போ சர்டிபிகேட் எதுவும் வேண்டாமா?
మేము రియల్గా చూసాం కాబట్టి మీకు ఎలా అనిపించిందో ఏంటనేది నాకు తెలియదు కదా. మేమైతే ఇంకా పిల్లల్లో అయితే మంచి ఒక యాక్టివిటీ అనేది వాళ్ళు కూడా నేర్చుకున్నారు. బయటికి వెళ్తే వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో వాళ్ళకనేది ఐడియా ఉంటుంది అని అని చెప్పి అయితే అనుకుంటామన్నమాట.
ஆ போகுது வீடியோ.
ఇంకా మేమందరము కూడా ఇంకా ఏదైనా కాంపిటేషన్ ఉంటే మాత్రం పేరెంట్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తారండి.
எயிட்டீன் ஆராத்யா.
ఇంకా మేము కూడా వెళ్ళి ఇలా చూడటం అనేది జరుగుతుందనమాట.
ம்.
ఇంకేంటంటే పిల్లలకి ఇవన్నీ కూడా ఒక మెమరబుల్ కాబట్టి ఇంకా అక్కడే ఉంటాం కాబట్టి వీడియో అనేది అయితే తీసుకొని మీకు కూడా పోస్ట్ చేయటం అయితే జరుగుతుందనమాట. ఈ వీడియో అనేది ఎప్పటికీ కూడా ఉంటుంది కాబట్టి వీడియో అనేది కొంచెం లెంత్లో అయినా కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. తిను వచ్చేసి పెద్ద బాబు కనిపిస్తున్నాడు కదండి, తను వచ్చేసి ఫిఫ్త్ క్లాస్ అనమాట.
<laughs>
నేషనల్ లెవెల్లో అవార్డు అయితే వచ్చిందండి తనకి లాస్ట్ ఫైవ్ మంత్స్ బ్యాక్ అయితే.
ம். ஏய், அந்த சைடு போ, கேமரா தெரியும்.
అప్పుడు మా బాబు వెళ్ళాల్సింది, వెళ్ళలేదని చెప్పాను కదా. ఇంకా ఇక్కడైతే చూడండి ఆ బాబు స్టిక్ తిప్పుతుంటే మాకు వీడియో తీస్తున్నా కూడా కొంచెం భయం అనేది అనిపించింది అనమాట.
அது கட் பண்ணுங்க. இது ஒரு எடிட்டிங் டைம் போ.
పక్కన వాళ్ళకి ఎక్కడ తగులుతుందో ఏంటో అనేది కొంచెం భయం అయితే వేసింది. కానీ వాళ్ళకి వాళ్ళు స్టిక్ అనేది ఎంతవరకు వెళ్తుంది ఏంటి అనేది వాళ్ళకు ఒక ఐడియా అనేది ఉంటుంది.
கைன் மாஸ்டர்.
ఎందుకంటే స్కూల్లో డైలీ వాళ్ళకి ప్రాక్టీస్ చేయిస్తారు కాబట్టి ఒక అండర్స్టాండింగ్తో అయితే ఉండి ఆ స్టిక్ అనేది అలా మూవ్ చేయటం అయితే జరుగుతుందన్నమాట.
ஆமா இருக்கு. நான் ஃபர்ஸ்ட்ல அதுதான் யூஸ் பண்றது. அதுக்கப்புறம் கைன் மாஸ்டர்.
చూసారా అసలు ఆ స్టిక్ని అవలేలగా అయితే తిప్పుతున్నాడు.
ம். நீங்க என்ன நீங்க என்ன பண்ணுவீங்க?
ఇంకా మేమైతే షాక్ అండి.
நீங்க ஆட்டோகிராஃபரா?
తను ఏ పెర్ఫార్మెన్స్ చేసినా కూడా లాస్ట్ టైం మీకు ఒక సైన్స్ ఎక్స్ ఎక్స్పెరిమెంట్ పెట్టాను, తను దాంట్లో కూడా చాలా బాగా చేశాడు.
சி, போட்டோகிராஃபர்.
అన్నీ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే చేస్తాడనమాట. తనకు వచ్చేసి ఈ ఇయర్ ఫిఫ్త్ అయితే అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ కాంపిటేషన్ అనమాట. ఎల్లో బెల్ట్ అయితే వీళ్ళందరికీ వచ్చేసింది. ఇంకా వీళ్ళకి ఇలా గ్రూప్ పిక్ అయితే తీసారనమాట. ఇంకా మా బాబు వాళ్ళకి ఏంటంటే ఆరెంజ్ బెల్ట్ అని చెప్పాను కదండి. ఇంకా వీళ్ళందరికీ కూడా బెల్ట్ అనేది ఇలా కట్టేసి ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ చేస్తున్నారనమాట.
ம்.
ఇంకా పిల్లలకి ఆరెంజ్ బెల్ట్ అనేది పెట్టి అందరికీ ఇలా పిక్స్ అయితే తీసి లాస్ట్లో గ్రూప్ పిక్ అయితే తీసారనమాట అండి. ఇంకా ఇదనమాట ఇయర్ ఎండింగ్లో వీడియోస్ అనేది ఇవేనండి. ఈ ఇయర్ ఎండ్కి అయితే ఇంకా ఇంతవరకు వీడియోస్ అయితే వస్తాయి అన్నమాట. మీకు యాన్యువల్ డేతో లాస్ట్ అయితే అవుతుంది. యాన్యువల్ డే అనేది ఒక త్రీ పార్ట్స్ లాగా అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్స్ ఎలా పోస్ట్ చేస్తాను అనేది నాకే ఐడియా లేదండి, ఎందుకంటే యాన్యువల్ డే కాబట్టి లాస్ట్ ఇయర్ లైవ్ అనేది పెట్టాను, అందువల్ల కొన్ని పార్ట్స్ అనేది పోస్ట్ చేయలేదు లైవ్ పెట్టడం వలన. ఈసారి ఎన్ని వీడియోస్ వస్తాయి ఏంటి అనేది నాకే ఐడియా లేదు. కొన్ని షార్ట్స్ లాగా కొన్ని వీడియోస్ లాగా అయితే పోస్ట్ చేస్తాను. మీరు కూడా చూసి స్కూల్లో ఈ కాంపిటీషన్స్ అన్నీ కూడా చూసారు కదా, స్కూల్లో ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు పిల్లలు, ఎలా కండక్ట్ చేస్తున్నారు ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయటం వల్ల మీ వాల్యుబుల్ సజెషన్ అనేది ఇవ్వటం వల్ల మాకు ఒక మోటివేషన్ అయితే ఉంటుంది. మన ఛానల్ అనేది ఇంకొంచెం గ్రోతింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలకి ఒక్కొక్కల వైజ్గా ఇంకా ఇలా పిక్స్ తీసి లాస్ట్లో గ్రూప్ పిక్ అయితే తీసారనమాట అండి. ఇదన్నమాట వ్లాగు, ఈరోజు వ్లాగ్ అయితే.
ఇదనమాట అండి ఈరోజు వ్లాగ్ అయితే. పిల్లల స్కూల్లో అయితే silambam competition second belt exam అయితే ఇలా అయితే జరిగిందనమాట. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల మంచి మోటివేషన్ అయితే ఉంటుంది. మన ఛానల్ అనేది ఇంకొంచెం గ్రోతింగ్ అయితే ఉంటుందండి. ఓకేనండి, మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye bye, thank you for watching.